పేద ప్రజల్లో నేనున్నాను అని చెప్పే విధంగా ఆయన శ్రీధరన్ని యాక్చువల్గా నాకు ఆనం వివేకానంద రెడ్డి గారి ఇన్స్పిరేషను, శ్రీధర్ రెడ్డి అన్న ఇన్స్పిరేషన్. రాజకీయాల్లో పన్నెండు పదిహేను సూత్రాలు ఉంటే ఆ ఆనం వివేకానంద రెడ్డి రాజకీయ ఫార్ములాస్ అన్నీ వంట పెట్టుకున్నటువంటి వ్యక్తి ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారు అంటే అది శ్రీధరన్న మాత్రమే. మాకు ఆనం వివేకానంద దగ్గర కొన్ని నేర్చుకున్నాము. ఆయన రాజకీయ కర్మాగారంలో లాస్ట్ పిహెచ్డి స్టూడెంట్ కూడా నేనే. తర్వాత ఇప్పుడు డాక్టరేటు శ్రీధరన్న కాడ మేము చేయాలి. ఈరోజు నెల్లూరు సింహపురి ముద్దుబిడ్డ ఆనం వివేకానంద రెడ్డి గారు మన మధ్య లేరు అనేటటువంటి భావన ఆయన అభిమానులుగా కొన్ని దశాబ్దాల పాటు ఆనం వివేకానంద రెడ్డితో పాటు కలిసి ప్రయాణం చేసినటువంటి నాయకులందరం కూడా ఈరోజు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. దానికి కారణం ఎవరయ్యా అంటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధరన్న గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. ఆ నిర్ణయం ఏంది అంటే ఆనం వివేకానంద రెడ్డి గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసేటటువంటి కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకోవటం. దాంట్లో మా అందరికి కూడా ఆయన్ని గుండెల నిండుగా ప్రేమించినటువంటి అభిమానులుగా మేము ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజానీకం, నెల్లూరు కార్పొరేషన్ ప్రజల్లో అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నారు శ్రీధరన్న గారు తీసుకున్నటువంటి నిర్ణయం మీద. ఇప్పటికే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ రోజుల్లో ఆనం వివేకానంద రెడ్డి గారు ఎటువంటి మార్క్ ఆఫ్ పాలిటిక్స్ చేసేవాళ్ళు, ఈరోజు ఇప్పుడున్నటువంటి సమాజానికి కరెంట్ అఫైర్స్కి శ్రీధరన్న కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఆనం వివేకానంద రెడ్డి మార్క్ పాలిటిక్స్ని చేస్తుంది మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. అయితే ఆనం వివేకానంద రెడ్డి గారు పదే పదే చెప్తా ఉండేవాళ్ళు, ఆయనకు ఉండేటటువంటి రాజకీయ సూత్రాలు ఏదైతే పదిహేను సూత్రాలు ఉన్నాయో ఆ పదిహేను సూత్రాలతో ఇటు శత్రువుల విషయంలో కావచ్చు, మిత్రుల విషయంలో కావచ్చు, అందరినీ హక్కును చేసుకునే విధానం కావచ్చు, కార్యకర్తల్ని ప్రత్యేకంగా గుండెల్లో పెట్టుకునే విధానం కావచ్చు, అన్ని ఫార్ములాస్ని, రాజకీయ ఫార్ములాస్ని శ్రీధరన్న వంట పెట్టుకుని ఈరోజు మూడు సార్లు మూడోసారి ఎమ్మెల్యే అయ్యి కూడా ఈ రోజుకి కూడా ప్రజాక్షేత్రంలో నిత్యం ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు ఆనం కుటుంబ సభ్యుల యొక్క అనుమతి తీసుకొని ఏదైతే వచ్చే నెల ముప్పై ఒకటో తారీఖు లోపల శంకుస్థాపనకి శ్రీకారం చుట్టా అని చెప్పి రూరల్ ఎమ్మెల్యే శ్రీధరన్న గారు చెప్పడం మా గుండెల నిండగా ఆనందాన్ని నింపింది. అదేవిధంగా ఈరోజు మేమందరం కూడా చాలా సంవత్సరాల తర్వాత ఆనం అభిమానులము, ఆనం వివేకానంద రెడ్డి అభిమానులమి, ఆనం వివేకానంద రెడ్డి రాజకీయ కర్మగారంలో ఎదిగినటువంటి మేమందరం కూడా ఒక వేదిక మీదకి రావడానికి కారకులైనారు కూడా శ్రీధరన్న అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఆనం వివేకానంద రెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని ఆరు నెలల్లో పూర్తి చేస్తా అన్నారు. అది పూర్తయిన తర్వాత ఖచ్చితంగా నెల్లూరు ప్రజలందరూ కూడా హర్షాతిరేకం వ్యక్తం చేస్తారు శ్రీధర్ రెడ్డి గారి నిర్ణయం మీద అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నారు.